రాయల్ ఛాలెంజర్స్ బౌలర్ పై ఘజియాబాద్ యువతి ఫిర్యాదు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు బౌలర్ Yash Dayal పై యూపీలో కేసు నమోదైంది. ఘజియాబాద్ కు చెందిన ఓ యువతి లైంగిక వేధింపులు, దోపిడీ ఆరోపణలతో సీఎం గ్రీవెన్స్ పోర్టల్లో Yash Dayal పై ఫిర్యాదు చేసింది. దీంతో విచారణ చేపట్టిన పోలీసులు భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 69 కింద దయాల్ పై కేసు నమోదు చేశారు. అయితే ఆ యువతి గతంలో యష్ పై ఫిర్యాదు చేయగా పోలీసులు ప్రాథమిక విచారణ చేపట్టి ఇప్పుడు కేసు నమోదు చేశారు. ఇదిలా ఉండగా గత 5 సంవత్సరాలుగా Yash Dayal తో రిలేషన్ లో ఉన్నట్లు ఆమె తెలిపింది. Yash Dayal తనని శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా వేధించేవాడని, కాబోయే కోడలు అంటూ నన్ను తన ఇంట్లో పరిచయం చేశాడని వెల్లడించింది. అయితే కొంతకాలం తర్వాత అతడికి ఇతర అమ్మాయిలతో సంబంధాలు ఉన్నాయని తెలిసిందని ఆమె చెప్పుకొచ్చింది. ఒకసారి మహిళా హెల్ప్ లైన్ 181కి కాల్ చేసి ఫిర్యాదు చేయడానికి ప్రయత్నించాను. కానీ పోలీస్ స్టేషన్ నుండి ఎలాంటి చర్య తీసుకోలేదు. దీంతో నాకు న్యాయం కోసం సీఎం గ్రీవెన్స్ పోర్టల్ ను ఆశ్రయించాను. వీటన్నింటినీ నిరూపించడానికి నా వద్ద అన్ని ఆధారాలు ఉన్నాయని ఆమె తెలిపింది. ఫోటోలు, వీడియోలు, చాటింగ్లు, వీడియో కాల్ రికార్డింగ్స్ ఉన్నాయి. Yash Dayal ను వీలైనంత త్వరగా శిక్షించాలని ఆ యువతి ఫిర్యాదు చేసింది.